డివైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆత్మకూర్ నుంచి కొపిగామ అదేవిధంగా ఏటిగడ్డ సంఘం అదేవిధంగా మాలపాడ వరకు రోడ్డు మొత్తం చెడిపోవడం జరిగింది ఆ చెడిపోవడం రోడ్డు మీదనే ఈ గ్రామాలకు సంబంధించినటువంటి ఏటిగడ్డ సంఘం కానీ మాలపాడు కానీ సంబంధించినటువంటి గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు ఈ వర్షాకాలం ప్రారంభమైంది ఈ వర్షాకాలంతో ఆ రోడ్డు మొత్తం చెడిపోయిన రోడ్లో గుంతల వాటర్ నిలవడంతో అక్కడి నుంచి వెళ్ళే గ్రామ ప్రజలు కానీ విద్యార్థులు కానీ యువకులు కానీ ఆ గుంతలలో పడి ప్రమాదాలకు గురవుతున్నారు ఈ రోడ్డు నిర్మించాలని చెప్పి గత పదిహేను రోజుల నుంచి గత రెండు నెలలు నెల రోజుల నుంచి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆ గ్రామానికి వెళ్ళి సర్వే చేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి యువకులతో కూడా వచ్చి నిరసన తెలియడం జరిగింది అందులో దాని తర్వాత స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ముందు కూడా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆ గ్రామ యువకులతో ధర్నా చేసి ఒక వినత్పథం కూడా ఇవ్వడం జరిగింది కానీ ఇప్పటి వరకు సంబంధించి ఈ రోడ్డుకు సంబంధించి ప్రభుత్వ అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ ఎలాంటి స్పందన లేదు దాంతో ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంకి ఈ గ్రామ ప్రజలను తీసుకొని ఈరోజు డివైఫై ఆధ్వర్యంలో మేడం కలెక్టర్ మేడం గారికి వాళ్ళ బాధలు కూడా కల వినిపించడం జరిగింది మేడం సానుకూలంగా స్పందించింది ఏదైతే ఆత్మకూరు నుంచి మాలపాడు వరకు రోడ్డు నిర్మించడం కోసము మేము కృషి చేస్తాం ఇంతవరకు కూడా ఇప్పటి వరకు మాకు ఈ సమస్య ఎవరు కూడా మా దృష్టికి తీసుకురావడం తీసుకురాలేదు ఇప్పుడు మీరు వచ్చి చెప్పారు కదా అని చెప్పి మా మేము ఇచ్చిన దరఖాస్తుని తీసుకొని ఈరోజు పరిశీలనకు పంపడం జరిగింది వెంటనే ఈ రోడ్డు నిర్మించి ఈ గ్రామాల ప్రజల యొక్క ఇబ్బందులు తొలగించే విధంగా జిల్లా కలెక్టర్ మేరము చర్యలు తీసుకుంటారని చెప్పి మేము డివైఎఫ్ఐ జిల్లా కమిటీ పక్షాన ఆశిస్తున్నాం గ్రామ ప్రజల ఇబ్బందులను కూడా తొలగిస్తారని చెప్పి ఆశిస్తున్నాం లేని ఏడల పెద్ద ఎత్తున ఆ గ్రామ ప్రజలను సమీకరించి ర్యాలీలు ధర్నాలు నిర్వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం ప్లీజ్ సబ్స్క్రైబ్ సైరా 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 దిస్ దామరాజు లైక్ షేర్ అండ్ టు టీవీ ఓ